Hello guys, welcome back to my channel. Bigg Boss season 8 grand launch start అయిపోయింది సెప్టెంబర్ 1న. మీలో ఎంతమంది చూశారు? నేనైతే చూసేసాను. రివ్యూతో మీ ముందుకే వచ్చేసాను. సో ఈ బిగ్ బాస్ సీజన్ నేను కూడా కొంచెం రివ్యూ ఇవ్వాలి అని అనుకుంటున్నాను. Please guys, support me. ఇంకెందుకు లేట్, స్టార్ట్ చేసేద్దామా రండి. సో షో స్టార్ట్ అవ్వగానే నాగారి ఎంట్రీ అదిరిపోయింది. Just looking like a wow లాగా ఉంది. సో డాన్సర్స్ అందరూ ఒక స్టెప్ వేశారు, అది ఇన్ఫినిటీ లాగా తీసుకొచ్చారు. చూడడానికి చాలా బాగుంది. ఇన్ఫినిటీ అంటే సీజన్ 8 కాబట్టి అలా సింబాలిక్గా చెప్పారు. సో ఈ డాన్స్ అంతా అయిపోయిన తర్వాత మనకి హౌస్ టూర్ చేసేసారు నాగారు ఇమీడియట్గా. ఈ లోపల హౌస్ టూర్ చేసే ముందు లిమిట్లెస్ అనే కాన్సెప్ట్ గురించి బ్రీఫ్గా చెప్పారనమాట. అండ్ నెక్స్ట్ హౌస్ గురించి చెప్పారు. ఈసారి హౌస్ ఇన్స్పైర్డ్ బై నేచర్ అనమాట. అంటే ట్రీస్, యానిమల్స్, బర్డ్స్, ఫ్లవర్స్తో ఇన్స్పైర్ అయ్యి హౌస్ని డిజైన్ చేశారు. చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. సో హౌస్ చూసేద్దాం రండి. స్టార్టింగ్లోనే నేచర్తో గార్డెన్ ఏరియా చూపిస్తారు అండ్ స్విమ్మింగ్ పూల్ చూపిస్తారు. అండ్ ఈ సీజన్లో ఎప్పుడూ లేనట్టు ఒక స్పెషల్ రూమ్ ఉంది, పవర్ ఫుల్ రూమ్ అనమాట అది. కానీ అది సీక్రెట్గా ఉంచారు. అదే ఇన్ఫినిటీ రూమ్ కూడా. Next rest room, house mate fresh అవ్వడానికి, ఫ్రస్ట్రేషన్ అవ్వడానికి. గోల్డెన్ రూమ్ జిరాఫీతో ఎంట్రన్స్ ఉంటుంది. దీని స్పెషల్ ఏంటంటే ఫారెస్ట్లో జిరాఫీ ఏది అందుకోలేనంత ఎత్తులో ఉంటుందన్నమాట. ఈ గోల్డెన్ రూమ్లోనే స్ట్రాటజీస్ ప్లే చేస్తారు. వాళ్ళే లయన్ ఆఫ్ the house అనమాట. నెక్స్ట్ లివింగ్ ఏరియా చూపిస్తారు. అండ్ ఈ సీజన్లో ఏంటంటే మనకి 3 బెడ్రూమ్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఆ 3 బెడ్రూమ్స్ ఏంటంటే ఫస్ట్ బెడ్రూమ్ తూనిగా థీమ్తో ఉండే బెడ్రూమ్. అంటే ఇందులో కష్టంతో పాటు అదృష్టం ఉండే పర్సన్స్ ఉండొచ్చు అని సింబాలిక్గా చెప్పడం అనమాట. And second bedroom peacock bedroom, strength and power ఉన్న పర్సన్స్ మటుకు ఉండొచ్చు ఇందులో. నెక్స్ట్ బెడ్రూమ్ జీబ్రా బెడ్రూమ్, అంటే లొంగని వంగని వాళ్ళు ఇక్కడ ఉంటారనమాట. అంటే వాళ్ళ స్టాండ్ వాళ్ళే తీసుకుంటారు అని అర్థం. నెక్స్ట్ కిచెన్, ఆకలి వేస్తే ఫైట్ చేసుకునే ప్లేస్. తర్వాత confession room to share thoughts with Bigg Boss, అది కూడా లిమిట్లెస్గా. హౌస్ టూర్ అయిపోయిన తర్వాత నాగారు హౌస్లోకి కంటెస్టెంట్ని వన్ బై వన్ పంపిస్తారు. సో కంటెస్టెంట్ లిస్ట్ చూసేద్దాం రండి. ఫస్ట్ యష్మి గౌడ ఎంటర్ అవుతారు, డాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తారు అండ్ ఒక చిన్న టాస్క్ ఇస్తారు. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బిర్యానీస్ పెట్టి టేస్ట్ చేయమంటారు. టాస్క్ అయితే ఓడిపోతారు, పెద్ద టాస్క్ వల్ల యూజ్ లేదు, పెట్టాలని పెట్టినట్టు అనిపించింది అంతే. సో ఇక్కడే నాగారు చెప్తారన్నమాట మీరు పేర్స్గా వెళ్ళాలి అని. And next contestant, second contestant వచ్చేసి నిఖిల్ అనమాట. ఈయన కూడా డాన్స్ పర్ఫార్మెన్స్తోనే వచ్చారు. ఒక పీకే ఫ్యాన్ వైబ్ లాగా వచ్చారనమాట. అంటే ఆయన కోట్ వెనకాల ఓజీ అని రాసుకుని మరీ వచ్చారు. అంటే ఈయన పీకే ఫ్యాన్ అని చెప్పి ఒక చిన్న హింట్ ఇచ్చినట్టున్నారు. సో ఆ యష్మి కూడా తన బడ్డీగా నిఖిల్ని సెలెక్ట్ చేసుకుంది. సో వీళ్ళిద్దరు కలిసి ఒక బడ్డీ అనమాట. సో వీళ్ళిద్దరు కలిసి హౌస్లోకి ఎంటర్ అయ్యారు. వన్ బై వన్ కాకుండా ఈసారి పేర్స్గా ఎంటర్ అయ్యారనమాట. థర్డ్ కంటెస్టెంట్ వచ్చేసి అభయ్ నవీన్. ఈయనకి ఏవీ ప్లే చేశారు. ఈయన డైరెక్టర్ కూడా, బట్ ఈయనకి ఫాదర్ సెంటిమెంట్తో హౌస్లోకి అడుగు పెట్టేశారు. అండ్ ఈయన వైఫ్ చేసిన వీడియోని ప్లే చేశారనమాట. అండ్ ఆమె చెప్పిన ప్రకారం ఈయనకి కోపం కూడా ఎక్కువే. ఫోర్త్ కంటెస్టెంట్ వచ్చేసి ప్రేరణ కంబం. తిను తెలిసిందే సీరియల్ యాక్టర్. ఈమె కూడా డాన్స్ పర్ఫార్మెన్స్తో వచ్చారు. మంచి స్పోర్ట్స్ పర్సన్ అనమాట. రష్మిక మందాన తిను ఒక మంచి ఫ్రెండ్స్ అనమాట. చూద్దాం టాస్క్లు బాగా ఆడుతుంది అని అంటున్నారు. అండ్ వీళ్ళిద్దరు పేరుగా హౌస్లోకి ఎంటర్ అయిపోయారనమాట. ఈ 4 మెంబర్స్ హౌస్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత సెలబ్రిటీస్ వస్తారు. రానా, నివేదిత అండ్ విశ్వ. వీళ్ళు 35 మూవీ ప్రమోషన్ ద్వారా వచ్చారనమాట. సో వీళ్ళేంటంటే ఆ కంటెస్టెంట్తో ఒక గేమ్ ఆడిపిస్తారు. అది బాటిల్ ఫ్లిప్పింగ్ గేమ్ ఆడిపిస్తారు. ఆ గేమ్లో యష్మి అండ్ నిఖిల్ విన్ అవుతారు. లూజర్స్ ఒక బ్యాడ్ న్యూస్ రివీల్ చేయాలి. అదేంటంటే కెప్టెన్ ఫర్ the season అనమాట. సో బ్యాడ్ న్యూస్ కదా, చూద్దాం. అంటే ఇమ్యూనిటీ ఉండదన్నమాట వీళ్ళకి. సో నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి హీరో ఆదిత్య ఓం, ఈయన ఫిఫ్త్ కంటెస్టెంట్. ఈయనది ఏవీ ప్లే చేశారు. పెద్దగా తెలుగు వచ్చినట్టు లేదు, ట్రై చేస్తూ మాట్లాడినట్టుంది. బట్ ఫైట్ చేసన్నా విన్ అవుతాను అన్నట్టు గట్టిగా మాట్లాడుతున్నారు. ఫైట్స్ ఎక్కువే అవ్వచ్చు ఈయన వల్ల, చూద్దాం. నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి సిక్స్త్ కంటెస్టెంట్ సోనియా ఆకుల. ఈవిడికి బాగా కరాటే వచ్చంటండి. ఒకటి రెండు సినిమాలు హీరోయిన్ చేసిందంట. ఆర్జీవి గారి నుంచి ఒక వీడియో కూడా వచ్చింది. అండ్ దిశ మూవీలో నటిస్తున్నట్టుంది. వీళ్ళిద్దరు పేరుగా హౌస్లోకి వెళ్ళారు. సెవెంత్ హౌస్ మేట్ వచ్చేసి బెజవాడ బేబక్క. ఈవిడ ఏవీ ప్లే చేశారు. ఏవీ మటుకు చాలా బాగుందండి. చాలా కామెడీగా డిజైన్ చేశారు. చాలా బాగుంది కాన్సెప్ట్ అయితే. అండ్ ఈవిడ ఒరిజినల్ నేమ్ వచ్చేసి మధు. ఈవిడ స్పెషల్గా హౌస్లోకి వచ్చారు. ఎలాగంటే ఫస్ట్ హార్ట్స్ పంపారు, తర్వాత ఈవిడ వచ్చారనమాట. నెక్స్ట్ ఎయిత్ కంటెస్టెంట్ వచ్చేసి శేఖర్ బాషా. ఈయనది కూడా ఏవీగా ప్లే చేశారు. చాలా సింపుల్గా వచ్చారు. కాకపోతే వీళ్ళిద్దరి పేరు చాలా బాగుంది. బాగుంది ఇన్ the sense ఏంటంటే మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉన్న పేరులాగా అనిపించారు. కామెడీ బాగా పండించవచ్చు వీళ్ళిద్దరు జంటగా వెళ్తే. సో వీళ్ళిద్దరు ఒక పేరు అనమాట. నైన్త్ కంటెస్టెంట్ వచ్చేసి కిరాక్ సీత. ఈవిడ ఏవి ప్లే చేశారు. చాలా సింపుల్గా వెళ్ళారు. కాకపోతే బేబీ మూవీలో క్యారెక్టర్ గురించి కొద్దిగా చెప్పుకున్నారు. తర్వాత 10th contestant వచ్చేసి నాగమణికంఠ. ఏవి ప్లే చేశారు. మదర్ సెంటిమెంట్ అయినా ఈయన ఐపీసీసీ క్లియర్ చేశారంట. చూద్దాం, కొద్దిగా యాక్టివ్గా ఉన్నట్టు అనిపిస్తున్నారు. చూద్దాం హౌస్లో ఎలా ఉంటారో. వీళ్ళిద్దరు కలిసి పేరుగా హౌస్లోకి ఎంటర్ అయిపోయారు. వీళ్ళిద్దరు పేరు ఎలా ఉంటుందో చూద్దాం. సో టూ పేర్స్ వెళ్ళారు కాబట్టి మళ్ళీ సెలబ్రిటీతో గేమ్ అనమాట. ఇప్పుడు సెలబ్రిటీస్ ఎవరు వచ్చారంటే నాని అండ్ ప్రియాంక మోహన్ సరిపోదా శనివారం మూవీ తరపున వచ్చారు. హౌస్లోకి ఎంటర్ అయిపోయి ఒక కొత్త గేమ్ పెట్టారనమాట. ఆ త్రీ పేర్స్కి, సారీ టూ పేర్స్ కాదు, ఆ త్రీ పేర్స్కి పెట్టిన తర్వాత విన్నర్స్ ఎవరంటే బేబక్క అండ్ శేఖర్ బాషా విన్ అయ్యారు. లూజర్స్ ఒక బ్యాడ్ న్యూస్ తీసుకొస్తారు. ఆ బ్యాడ్ న్యూస్ ఏంటంటే no ration for the season, అంటే లిమిట్లెస్ రేషన్ అనమాట. ఎంత గెలిస్తే అంత రేషన్ మనకి వస్తుంది అని అర్థం. నెక్స్ట్ 11th contestant వచ్చేసి పృథ్వీ, సీరియల్ యాక్టర్, డాన్స్ పర్ఫార్మెన్స్తో వచ్చారు. ఒక చిన్న టెస్ట్ పెట్టారనమాట, డ్రీమ్ గర్ల్ స్కెచ్ చేయమని. తర్వాత 12th contestant వచ్చేసి విష్ణుప్రియ వచ్చారు డాన్స్ పర్ఫార్మెన్స్తో. వీళ్ళిద్దరికి చిన్న ఐక్యూ టెస్ట్ ఒకటి ఏదో పెట్టారు, ఫన్నీ టాస్క్ ఒకటి పెట్టారు. అంత కామెడీ కామెడీగా ఉంది, అంతే పెద్ద నచ్చలేదు నాకు ఆ టాస్క్ అయితే. సో వీళ్ళిద్దరు కలిసి పేరుగా హౌస్లోకి ఎంటర్ అయిపోయారు. నెక్స్ట్ 13th కంటెస్టెంట్గా నైనిక వెళ్ళింది డాన్స్ పర్ఫార్మెన్స్తో. డాన్స్ అయితే అద్దరు కొట్టేసింది. దీనికి నాగర్ ఒక టాస్క్ ఇచ్చారు, 3 best compliments from 3 different members in 3 days రావాలి అని. అండ్ 14th contestant వచ్చేసి నబీల్. ఈయన ఏంటంటే వరంగల్ నుంచి వచ్చారంట. ఈయన యూట్యూబర్, 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారంట. వీళ్ళిద్దరు కలిపి హౌస్లోకి పేరుగా ఎంటర్ అయిపోయారనమాట. నెక్స్ట్ మళ్ళీ సెలబ్రిటీ గేమ్ అనమాట. ఈసారి సెలబ్రిటీ అనిల్ రావిపూడి వచ్చారు. ఈసారి ఓడిపోయిన 2 పేర్స్ని తీసుకొచ్చి అందులో నుంచి ఒకరిని ఎలిమినేట్ చేసి ఓటింగ్స్ త్రూ ఒక బయట నుంచి ఒక కంటెస్టెంట్ని స్వాప్ చేస్తామన్నారు. సో అందరూ కలిసి ఎక్కువ ఓట్స్ నాగమణికంఠకి వేశారనమాట. సో ఆయన బాగా హట్ అయ్యారు. తర్వాత ఒక సాంగ్ పాడమన్నారు. చాలా ఫ్రస్ట్రేషన్తో పాడాడు ఒక సాంగ్. తర్వాత తెలిసింది అంటే అది ఫేక్, అంటే ప్రాంక్ చేశాడంట. సో రిమైనింగ్ 2 పేర్స్ గేమ్తో ఆడిపించి winners Nikhil and Nabeel. So Bigg Boss అందరినీ యాక్షన్ రూమ్కి రమ్మంటారనమాట. అక్కడ ఒక బాక్స్ ఉంటుంది, అందులో ప్రైజ్ మనీ ఉంది. అది ఓపెన్ చేస్తారు, బట్ అందులో జీరో అమౌంట్ ఉంటుంది అనమాట. That means అంటే జీరో అనేది ఫిక్స్డ్ కాదు, ప్రైజ్ మనీ లిమిట్లెస్ ఉంటుంది. అంటే ఎంతమంది ఎంత కష్టపడి సంపాదించుకుంటే అంత లిమిట్లెస్ మనీ ఉంటుంది అని ఈ సీజన్లో. నెక్స్ట్ ఇంకా ఫైనల్గా నాగారు హౌస్కి లాక్ వేసేస్తారు. ఫైనల్గా పేర్స్ వచ్చేసి ఫస్ట్ పేరు యష్మి గౌడ అండ్ నిఖిల్, వీళ్ళిద్దరూ సింగిల్స్ అనమాట. అభయ్ నవీన్ అండ్ ప్రేరణ వీళ్ళు మ్యారీడ్. తర్వాత పేరు వచ్చేసి ఆదిత్య ఓం అండ్ సోనియా ఆకుల, ఒకరు మ్యారీడ్ ఒకరు సింగిల్. అండ్ తర్వాత వచ్చేసి బెజవాడ బేబక్క అండ్ శేఖర్ బాషా, వీళ్ళిద్దరు డివోర్స్ అనమాట. అండ్ నెక్స్ట్ పేరు వచ్చేసి కిరాక్ సీత అండ్ నాగమణికంఠ, వీళ్ళిద్దరు బ్రేకప్ స్టోరీ ఉంది వీళ్ళిద్దరికి. అండ్ లాస్ట్ నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ బట్ వన్ పృథ్వీ అండ్ విష్ణుప్రియ, వీళ్ళిద్దరు కూడా సింగిల్సే. అండ్ లాస్ట్ పేరు వచ్చేసి నైనిక అండ్ నబీల్, వీళ్ళిద్దరు కూడా singles. So thanks for watching. Please like, share, subscribe to my channel.